Welcome to JTV news. కూటమి ప్రభుత్వ పాలన అవినీతికి కేంద్ర బిందువుగా మారిందని మాజీ స్పీకర్ మరియు వైఎస్ఆర్సిపి శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్మినేని సీతారాం ఆక్షేపించారు. గురువారం ఆమదాలవలసలోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తమ్మినేని మాట్లాడుతూ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అవినీతి దందాలకు పాల్పడుతున్న తీరు అఖండనీయమని ఆయన తీవ్రంగా విమర్శించారు. వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రారంభించిన పథకాలను వ్యక్తిగత లాభం కోసం దోపిడీ సాధనాలుగా మలచడం సరికాదన్నారు. పరికరాల కొనుగోలులో అక్రమాలు, కమిషన్ల కోసం అధికారులపై ఒత్తిడి తేవడం ప్రజాస్వామ్య వ్యవస్థకు మచ్చ అని తమ్మినేని మండిపడ్డారు.
ఇది ప్రబల నిదర్శనం. ఇదేమిటంటే అసలు విషయం, వ్యవసాయ పనిముట్లు మరియు యంత్ర పరికరాల రేట్లు పెంచి కోట్ల రూపాయల కుంభకోణానికి తెరలేపారు. కంపెనీతో డీల్ కుదర్చమని ఆగ్రోస్ జిఎంపై మంత్రి అచ్చెన్నాయుడు ఒత్తిడి పదే పదే చేయడం మీదను నీ అంతు చూస్తామని చెప్పి అంతు చూస్తామని డీల్ కుదర్చకపోతే బెదిరింపులు. ఈ నేపథ్యంలో ఆగ్రోస్ జిఎం చంద్రమోహన్ గారు నేను ఇంక పని చేయలేను, స్వతంత్రంగా ఇక్కడ నేను పని చేయలేను అని చెప్పి నిశ్చయానికి వచ్చి he applied for long leave to the government. అవినీతి చేయమని నా మీద మంత్రి ఓఎస్డి ఒత్తిడి పెడుతున్నారు కనుక దీర్ఘకాలిక సెలవు కావాలని ఆ లేఖలో యథార్థాన్ని రాసి పంపించాడు. ఆగ్రోస్ ఆధ్వర్యంలో గత ఏడాది అయితే 60,000 60.14 కోట్లు సబ్సిడీతో 25,000 యంత్ర పరికరాలు పంపిణీ చేశారు గత ఏడాది ఈ ప్రభుత్వం. ఈ సంవత్సరానికి గాను 240 కోట్లు విలువైన యంత్ర పరికరాలు ఇవ్వాలని ప్రభుత్వం నిశ్చయించింది. 240 కోట్లు అమాంతంగా ఒక్కసారి పెరగడంతో వీళ్ళలో కూడా ఆశలు చిగురించాయి. ఈ కాంట్రాక్ట్ అడ్డుగోలు అవినీతికి స్కెచ్ వేశారు. మీరు జిఎంతో మాట్లాడండి, మాట్లాడి డీల్ సెట్ చేయండి అని చెప్పి నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేయలేక సతమతమవుతూ కాలయాపన జరుగుతుంటే దాని మీదను ఓఎస్డి గారు ఫైర్ అయిపోయినారట. పోలినాయుడు ఫైర్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, ఇక్కడ మన జిల్లాలోనే పనిచేశాడు, అర్థం కాలేదా? ఫైర్ అయిపోయి వాళ్ళు చేస్తే ఇంక నేను ఈ ఉద్యోగాన్ని నేను చేయలేను, నాకు సెలవు ఇప్పించండి, ఈ ప్రభుత్వానికి ఒక నమస్కారం, మీకు ఒక నమస్కారం అని చెప్పి సెలవు పెట్టి వెళ్ళిపోయారు. అందులో భాగంగా మంత్రి ఓఎస్డి ఆగ్రోస్ జిఎంపై అవినీతి సహాయపడమని ఒత్తిడి పెంచారు. ఒత్తిడి ఏనాడైతే పెంచాడో ఇక దాని మీదను నేను పని చేయలేనని చెప్పి సెలవు పెట్టి అని వెళ్ళిపోయాడు. 2024 ఎన్నికలకు ముందు 2024 ఎన్నికలకు ముందు 66.34 లక్షల కాదు.